ఏపీలో వైసీపీ అధికారంలోకి రావటం కష్టమేనని పలు సర్వేలు తేల్చేస్తుండగా తాజాగా ప్రముఖ రాజకీయ వ్యూహకర్త, గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ వ్యూహకర్తగా పనిచేసిన prashant kishore సైతం ఇదే విషయాన్ని తేల్చి చెప్పారు. మరోసారి జగన్ రెడ్డి అధికారంలోకి రావడం అసాధ్యమేనని స్పష్టం చేశారు. ఇందుకు జగన్ అనుసరించిన విధానాలే కారణమని విశ్లేషించారు prashant kishore. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతున్న పార్టీ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు ప్రముఖ రాజకీయ వ్యూహకర్త prashant kishore. ఈసారి ఎన్నికల్లో అధికార పార్టీ ఓటమి ఖాయమన్నారు. 5 ఏళ్లలో ఏపీ అభివృద్ధి కోసం జగన్ ఒక్క మంచి పని కూడా చేయలేదని అభిప్రాయపడ్డారు. ఇదే వైసీపీ అధికారం కోల్పోయేందుకు కారణమవుతుందన్నారు. ఛత్తీస్గఢ్ గత ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ తరహాలోనే జగన్ కూడా ప్రజలకు డబ్బులు పంపిణీ చేశారు తప్పితే ప్రజల ఆకాంక్షలను నెరవేర్చలేదని చెప్పుకొచ్చారు. కేవలం డబ్బులు ఇచ్చేసి అభివృద్ధిని పక్కన పెట్టేశారని స్పష్టం చేశారు. మీకు డబ్బులు ఇస్తున్నా నాకు ఓట్లేయండి అనే విధంగా జగన్ వ్యవహార శైలి ఉందన్నారు పీకే. పూర్వం రాజుల తరహాలోనే ప్రస్తుత జగన్ పాలన ఉందంటూ ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిబంధకంగా మారతాయని స్పష్టం చేశారు. పీకే వ్యాఖ్యలు ఏపీలో పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. నగదు పంపిణీపై దృష్టి పెట్టారు తప్పితే జగన్ ఆంధ్ర ప్రజల ఆకాంక్షలను నెరవేర్చలేదన్న అసంతృప్తి ఉంది. 3 రాజధానులు, ఉద్యోగాల కల్పన విషయంలో వైసీపీ విధానాలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. రాయలసీమలో వైఎస్ వివేకా హత్య కేసు ఇంపాక్ట్ చూపించే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారన్న ఆగ్రహం అక్కడి ప్రజల్లో ఉంది. ఇవన్నీ వైసీపీని ఎన్నికల్లో దెబ్బ కొడతాయని అంచనా వేస్తుండగా తాజాగా పీకే చేసిన వ్యాఖ్యలు ఇందుకు సాక్ష్యంగా నిలుస్తున్నాయని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. prashant kishore వ్యాఖ్యలపై వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఆయన చెప్పేవన్నీ బోగస్ అంటూ కొట్టి పారేస్తున్నారు. ప్రజల మద్దతు తమకే ఉందని, తాము చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వల్ల వైసీపీ అఖండ మెజార్టీ సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి ఫైనల్ గా ఈసారి ఏపీ ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తారో అన్నది తేలాలంటే జూన్ 4 వరకు వేచి చూడక తప్పదు.